అమ్మయ్య పీర్లు గుండాన పడ్డాయి అంటారు మనవాళ్ళు. ఏదైనా పెళ్లి కానీ ఏదైనా పెద్ద కార్యక్రమం తలపెట్టినప్పుడు వచ్చే సమస్యల్ని అవన్నీ తట్టుకుని చివరికి ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసిన తర్వాత ఆ బడలికని తీర్చుకుంటూ అమ్మయ్య పీర్లు గుండాన పడ్డాయని హాయిగా ఫీల్ అవుతారు. ఇంతకీ ఈ పీర్లు గుండాన పడతాం ఏంటి, అసలు ఏంటి దీనికి అర్థం అని మనం ఆలోచిస్తే, పీర్లు అనేవి ముస్లింలు జరుపుకునే ఒక పండగ, పీర్ల పండగ అనేది. వాళ్ళు ఈ ప్రేతాత్మలు చనిపోయిన వారి తాలూకు దినాన్ని సంవత్సరానికి ఒకసారి గుర్తు చేసుకుని ఒక నెల రోజుల పాటు జరుపుతారు. దాన్నే మొహరం పండగ అంటారు. ఈ నెల రోజుల పాటు ఆ పీర్లని దాచిన పీర్లని బయట తీసి వాటిని ఒక్కొక్క చోట పెట్టి నాలుగు సెంటర్లో ఒక కుండీల్లో పెట్టి వాటికి పూజలు చేస్తారు. అలాగే రాత్రిపూట గుండాలు నిప్పుల గుండం తొక్కుతారు అన్నమాట. అలా చేస్తూ ఆరాధిస్తారు వాటిని. ఇందుకోసం పెద్ద సెట్, దీనికోసం చాలా పెద్ద పెద్ద ఏర్పాట్లు చేస్తారు. ఈ పీర్ల పండుగ నెల రోజులు కూడా పంజాలు ఉన్నాయి. మన ఏలూరులో గొలుసుల పంజా అని మన పెద్దభాష సెంటర్లో ఉంది. అది చాలా పెద్ద పంజా. ఎందుకంటే నాకు తెలిసినందుకు అంత పెద్ద పంజా ఏ ఊళ్ళో లేదు. దాని గుమ్మం ఉంటుంది చాలా ఎత్తు, దాదాపు 12 అడుగులు ఎత్తు, ఒక 6 అడుగులు వెడల్పుతోటి ఆ గుమ్మం దర్వాజా. అంత పెద్ద దర్వాజా ఏలూరు తప్పితే ఏలూరులో అదొకటే పెద్ద దర్వాజా నాకు తెలిసినందుకు. అంత పెద్ద దర్వాజాలు ఎక్కడ కనబడవు. అలాగే ఇట్లాంటి దర్వాజా సేమ్ ఇలాంటి దర్వాజా ఆగ్రాలో కోటలో కూడా ఉంటుంది. దాన్ని బులంద్ దర్వాజా అంటారు. అది ఆ దర్వాజా చాలా ప్రపంచంలో పెద్దది. అది 20 అడుగులు ఎత్తు, 10 అడుగులు ఎత్తు ఉంటుంది అన్నమాట. అదే మోడల్గా మన ఏలూరులో కూడా, ఏలూరు గర్వకారణం ఏంటంటే ఈ గొలుసుల పంజా దర్వాజా. అలాగే ఆ లోపల విశాలమైన ఆవరణలో ఉన్నటువంటి మందిరం లాంటి గోపురం ఉండి ఆ మందిరంలో ఈ పీర్లు ఉంటాయి. ఈ పీరు అనేది ఏంటంటే ఆకారం ఒక గడకర్రకి, ఒక బొంగు కర్రకి పైన నెత్తి మీద ఎత్తడి చంద్రవంక ఆకారం, అలాగే ఇంకో దానికేమో సూర్యుడు ఆకారం, ఇలాగ రకరకాల ఆకారాలతోటి ఈ ఇత్తడితో చేసిన బొమ్మలు ఉంటాయి. వాటి చుట్టూ గుడ్డలు కట్టి ఒక్కొక్క చోట 5-6, నాకు తెలిసి 5-6 నుంచి ఇంకెక్కువ ఉండొచ్చు. ఆ పంజా ఆ పీర్లని ప్రతిరోజు కూడా వాటికి పూజ చేస్తారు మామూలు రోజుల్లో. ఈ మొహరం పండుగ అప్పుడు వాటికి అలంకారాలు చేసి వాటిని బయటికి తీసుకొచ్చి ఆ నిప్పులు గుండం వాటిని పట్టుకుని ఈ మొహరం దీక్షలో పీర్లు చేసేవాడు ఏం చేస్తారంటే వాళ్ళు వాటిని ఆ పీర్లని పట్టుకుని మోస్తూ నిప్పులు కూడా దొక్కుతారు. నిప్పులు కణకణ నిప్పులు నడుచుకుంటూ వెళ్ళి 3 సార్లు 4 సార్లు తిరుగుతారు అన్నమాట. అది రాత్రిపూట జరుగుతుంది. అది చాలా పెద్ద కార్యక్రమం. అలా నాకు తెలిసిన ఏలూరులో 10 చోట్ల ఇలాంటి పంజాలు ఉన్నాయి. ఈ పీర్ల పంజాలు మన గొలుసుల పంజా కాకుండా శనబజార్లో పంజా ఉంది, ఇక్కడ కత్తెపల్లి ఒకటి ఉంది, ఇంకా రంగుల స్టూడియో ఎదురుకుండా జెండా పంజా అని చాలా ఎత్తుగా ఉంటుంది. దానికి ఒక జెండా ఉంటుంది ఎత్తుగా. ఆ జెండా కర్ర ఇప్పటికీ ఉంటుంది, బాగా ప్రాచీన, చాలా పాతదనమాట. లోపలంతా కూడా ఖాళీ స్థలం ఉండి పంజా ఉంటుంది, బయట కొట్టుంటాయి. ఇవన్నీ ఏమైందంటే ఇవన్నీ కమర్షియల్ కాంప్లెక్స్ కింద మారిపోయాయి. మన దేవాలయాలలో వీటికి కూడా పంజాలో ఉన్న ఆవరణ అంతా కూడా కొట్లు వచ్చేసాయి. షాపులు రావడం అంటే అసలు పంజా కనపడతల. అలాగే పాత బస్ స్టాండ్ దగ్గర కూడా పంజా ఉంది. ఇవేంటంటే వీటిలో ఒక కుండీలా కట్టి కుండీలో జాగ్రత్త పరుస్తారు ఈ పంజా, ఈ పీర్లని. ఈ పీర్ల ఈ నెల రోజులు అయిన తర్వాత ఈ పీర్లను ఊరేగిస్తారు. పెద్ద ఊరేగింపు అన్ని చోట్ల నుంచి బయలుదేరి మన గంగానమ్మ జాతరలాగా అన్ని ప్రాంతాల నుంచి బయలుదేరి పెద్ద ఊరేగింపు బయలుదేరుతుంది. దాన్ని పీర్ల ఊరేగింపు అంటారు. అది మన మెయిన్ బజార్లోంచి గడియార సంబంధించి మీదుగా బయలుదేరి మెయిన్ బజార్ నుంచి వెళ్ళి పెద్ద వంతెన దాటి బస్టాండ్, పాత బస్టాండ్ దగ్గర కర్బలా మైదానం అని ఖాళీ స్థలం ఉంది ఓవర్ బ్రిడ్జి కింద. అక్కడ నుయ్యి ఉంటుంది. ఇవి తీసి ఆ నూతిలో వేసి అక్కడ స్నానం చేసి కొట్టుకుని ఏడుస్తూ ఆడు బాధపడతారు. అయినా అక్కడితో ఎండింగ్ అనమాట ఆ పేర్లు ఊరేగింపు. అంటే పెద్దలను తీసుకెళ్ళి గంగలో కలిపేశారు అనమాట. మళ్ళీ వచ్చే సంవత్సరం దాకా అవి వాడు తీరు. ఇదంతా కూడా మన గంగానమ్మ జాతరలాగానే జరుగుతుంది. చాలా ఇందులో ప్రతి ముస్లింలు కూడా పాల్గొంటారు. ఇది మన ఈ రకమైన ఈ రకమైన మొహరం పండుగ ఈ రకంగా మన ఏలూరు జరిగితే, నెల్లూరులో రొట్టెల పండుగ అని చేస్తారు. అది ఇదే ఇప్పుడు జరిగి మన జరిగిన చివరిలో జరిగింది మొహరం పండుగ చివరి రోజుల్లో. మనం రొట్టెలు ఇక్కడ వేయం కానీ పెద్దలకి మనం ఈ రకంగా చేస్తాం అనమాట. ఈ కార్యక్రమం టైప్ మీకు ఇలాగే మన ఈ పీర్ల ఊరేగింపు ఎలా జరుగుతుందో హైదరాబాద్లో కూడా పీర్ల ఊరేగింపు చాలా పెద్ద ఎత్తున మనం గణేష్ నిమజ్జనం చేస్తాం హైదరాబాద్లో. ఆ లెవెల్లో అక్కడ కూడా పీర్ల ఊరేగింపు మీరాలం మండి అని ఉంది, అక్కడి నుంచి బయలుదేరి జరుగుతుంది హైదరాబాద్ కూడా. ఇదంతా ఏంటంటే మన ఒక మత కార్యక్రమం. అయితే ఇందులో మనవాడు కూడా హిందువులు కూడా పాల్గొనడం విశేషం. ఈ పీర్లు పంజాలు మెయింటైన్ చేయడానికి, పంజా అంటే ఒక మందిరం అనమాట. దాన్ని మెయింటైన్ చేయడం కోసం అని కొన్ని చోట్ల కొట్టులోనే, కొన్ని చోట్ల ఉన్నాయి మెయింటైన్ జరుగుతున్నాయి. కొన్ని చోట్ల మనవాళ్ళే వాటికి భూములు ఇచ్చారు, స్థలాలు ఇచ్చారు. ఆ పేర్లు పంజాల చోటంతా కూడా హిందువులే ఎక్కువ స్థలాలు ఉన్నాయి. హిందువుల స్థలాల్లోనే పంజాలు కట్టారు పూర్వం. అంటే ఏంటంటే మత సమాఖ్యత అనేది మనకి సాయిబులకి మనకి కూడా ఉన్నటువంటి ఒక పవిత్రమైన అంశం అనమాట. ఇదేంటంటే ఇలాంటి కార్యక్రమాలు చేసేప్పుడు ముస్లింలు కానీ హిందువులు కానీ తమ తమ మతాన్ని కాపాడుకుంటూ తమ దేవతల్ని ఆరాధిస్తుండడమే ఈనాటి కార్యక్రమాల ముఖ్యోద్దేశం.